హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే చాలా సింపుల్ వంటకం అయితే చెప్తానండి. ఇంట్లో ఏ కర్రీ లేనప్పుడు ఏం చేసుకోవాలా అనేటప్పుడైతే ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో సింపుల్ కూడానండి. దీన్ని ఎలా చేసుకోవాలనేది ఫుల్ వీడియో అయితే చెప్తాను. ఎవరైతే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియోకి ఫస్ట్ తప్పకుండా లైక్ అయితే చేయండి, 10 మందికి అయితే షేర్ చేయండి. ఫస్ట్ ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు వేసుకోవాలి. ఇక ఆవాలు చిటపటలాడిన తర్వాత అందులోకి ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. ఇక ఆనియన్స్ వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు అనేది వేసుకోవాలండి. పచ్చి కరివేపాకు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో కరివేపాకు వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కూడా ఒకసారి నీట్గా కలిపేసుకోవాలి. మనకు ఆనియన్స్ అనేటివి మంచి రంగు వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఎటువంటి మసాలా కూడా వేయట్లేదు, ఓన్లీ ఆనియన్స్ టమోటా మాత్రమే. దాంట్లోకి ఒక ఎగ్ మాత్రం యాడ్ చేసుకుంటాం అనమాట. ఇక ఆనియన్స్ అనేటివి మనకు మంచి రంగు వచ్చేంత వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి రంగు వచ్చిన టైంలో ఇందులోకి టమోటాలు అయితే యాడ్ చేసేసాను. నేను ఇక్కడ పెద్ద సైజు టమోటాలు ఒక 3 అయితే తీసుకున్నానండి. ఇక ఇవి కూడా యాడ్ చేసేసుకొని ఇందులో కొద్దిగా మనం టమోటాలు వేగడానికి సాల్ట్ అయితే వేసుకున్నామంటే టమోటాలు తొందరగా ఫ్రై అవుతాయన్నమాట. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని అలా 10 నిమిషాలు ఇవి కూడా ఆయిల్లోనే బాగా కుక్ చేసుకోవాలి. సాల్ట్ అనేది తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు టమోటాలు వేగడానికి మాత్రమే వేసుకుంటున్నాను. సో వేసుకొని ఒక 10 నిమిషాలు మూత అనేది క్లోజ్ చేసి పక్కన పెట్టేసామంటే ఇవి బాగా ఫ్రై అయిపోతాయండి టమోటాలు. సో చూసారు కదా, ఇలా అయితే ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా పసుపు అనేది యాడ్ చేశాను. అలాగే కారము, ధనియాల పొడి, ఈ మూడిటిని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా నీట్గా కలిపేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఎంతో సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో పొద్దున ఒక కర్రీ చేస్తాము, అది ఒక్కొక్కసారి సాయంత్రం వరకు ఉండదు. అలాంటప్పుడు ఏం చేయాలా అనేటప్పుడు ఇలా అయితే ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది కూడాను. సో ఇక అవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఇక్కడ నేను ఒక 3 ఎగ్స్ అయితే తీసుకొని ఇందులో కొట్టి అయితే వేసేసాను అనమాట డైరెక్ట్గా. ఇక ఇవన్నీ వేసుకొని బాగా అయితే కలిపేసుకోవాలండి. సో ఇది మనం రైస్లోకి తిన్నా లేదు ఏదైనా కర్రీస్లోకి తాలింపులాగా తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక మనం ఇడ్లీలో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. ఇక మొత్తం అయితే కలిపేసుకున్న తర్వాత ఇది ఎగ్ వేసిన ఒక 10 నిమిషాల వరకు మనం బాగా కలుపుకోవాలండి. అలాగే మనం ఆయిల్లో 10 నిమిషాల నుంచి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా ఎలా వస్తుందన్నమాట.
ఇప్పుడు ఇందులోకి సాల్ట్, కారం ఏదైనా సరిపోలేదు అనుకుంటే ఇదే టైంలో చూసైతే మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులోకి కొద్దిగా చికెన్ మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. అది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇదైతే వేసుకొని మొత్తం ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇక ఎంతో టేస్టీగా మనకైతే ఈ కర్రీ రెడీ అయిపోతుంది. దీన్ని మీ సైడు ఏమని పిలుస్తారో కామెంట్ అయితే చేయండి. నేనైతే కర్రీలాగా యూస్ చేసుకుంటానండి, రైస్లోకి అలాగే చపాతీలోకి రెండిట్లోకి బాగుంటుందన్నమాట. సో చూసారు కదా, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా సింపుల్ వంటకం అయితే రెడీ అయిపోయింది. మా side tomato egg curry, curry అని కాదు కానీ ఫ్రై అని చెప్పొచ్చు. సో అలా అంటారనమాట. మీ సైడ్ ఏమంటారో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ నా ఛానల్లో మీరు చూడాలనుకుంటే పక్కన గంట సింబల్ని అయితే మీరు ఆన్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.